హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manju Astro World. ఈరోజు నేను మీకు కర్కాటక రాశి వాళ్ళకి FEBRUARY మంత్లో ఏం జరగబోతా ఉందో చూస్తాం. కర్కాటక రాశి వాళ్ళకి FEBRUARY మంత్లో, కర్కాటక రాశి వాళ్ళు వాటర్ సైన్, వీళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్. వీళ్ళు కోపం అంతా చాలా ఓవర్గా వస్తూ ఉంటుంది. చా అదే సమయంలో ప్రేమ కూడా బాగా ఎక్కువ వస్తూ ఉంటుంది. వీళ్ళకి health, family issues and mother, brother and sister place, mother's health and day lover or kids, day to day life. Me life partner, mother in law, father and me work place and లాభాలు, ఖర్చులు. కర్కాటక రాశి వాళ్ళకి FEBRUARY మంత్లో ఎలా ఉంటుందో చూస్తాం. మీరు బాగా ట్రావెల్ చేస్తారు, హెల్త్ బాగా ఉంటుంది మీకు. ఇప్పుడు మీ ఇంట్లోనే ఎవరో మీకు నమ్మక ద్రోహం చేయబోతూ ఉన్నారు. కర్కాటక రాశి వాళ్ళకి వాళ్ళ ఇంట్లోనే ఎవరో మీకు, మీ ఇంట్లో ఉండేవాళ్ళు మీకు తెలియకుండా సీక్రెట్గా వెనకాల ఏమో చేస్తూ ఉన్నారు, కొంచెం గమనించండి. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ వచ్చి ఏదో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏ డెసిషన్ తీసుకోలేక కొంచెం తటపటాయిస్తూ ఉన్నారు. అండ్ మీ మదర్ వచ్చి ఆమె ముందు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి. ఆమె ఏం నిర్ణయం కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీ మదర్ కూడా కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏ పని చేయాలో తెలియటం లేదు. వాళ్ళ ముందు చాలా పనులు ఉండొచ్చు. మీ లవ్వర్ ఆర్ కిడ్స్ వచ్చి కొంచెం స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, ఓవర్ స్ట్రెస్లో ఉంటారు, ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. డే టు డే లైఫ్లో మీరు కొంచెం సీక్రెటివ్గా బిహేవ్ చేస్తారు, అంటే రహస్యంగా మీ మనసులో ఉండేది ఎవరికి చెప్పరు, మీ మనసులోనే దాచిపెట్టుకో ఉంటారు. ఏదో సమ్ సీక్రెట్ మీకు తెలుసు, కానీ దాన్ని బయటికి రివీల్ చేయరు. మీ లైఫ్ పార్ట్నర్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఏమన్నీ గ్లూమీగా వస్తున్నాయి కర్కాటక రాశికి. మీ లైఫ్ పార్ట్నర్ కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు. మీ మదర్ ఇన్ లా ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, తన ఎనర్జీలో తను ఉన్నారు, తన దగ్గర అబౌండెన్స్గా అన్నీ ఉన్నాయి, తను చాలా హ్యాపీగా ఉన్నారు. మీ ఫాదర్ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంది, తను హ్యాపీగా ఉన్నారు. అండ్ కర్కాటక రాశి వాళ్ళకి వర్క్ ప్లేస్లో న్యూ బిగినింగ్ అవుతుంది, మీకు ప్రమోషన్ రావచ్చు, మీరు కోరుకున్నట్లుగా మా పరిస్థితులు మారుతాయి, మీ కష్టకాలం అంతా ముగిసిపోయి న్యూ బిగినింగ్ అవుతుంది, మీ లైఫ్లో ఫ్రెష్ న్యూ బిగినింగ్ అవుతుంది. మీకు లాభాలు మీరు కోరుకున్నంతగా రావంటే మీరు చేసిన కష్టానికి తగ్గ లాభాలు రావు, కొంచెం తక్కువే వస్తాయి. దాన్ని మీరు ఎవరినన్నా స్పై చేసేదానికి యూజ్ చేయొచ్చు. కొంచెం ఆచితూచి ఖర్చు చేస్తారు. మీ లైఫ్ మీ కంట్రోల్లోకి తీసుకుంటూ ఉంటారు. దానికి ఏదన్నా మీకు అవసరమైన వాటికి మాత్రమే కొనుక్కోవడం, అంటే దుబారా ఖర్చు చేయరు, అట్లా చెప్పాలి, దుబారా ఖర్చు చేయరు మీరు. కర్కాటక రాశి వాళ్ళకి హెల్త్ బాగుంది, కానీ ఇంట్లో ఇష్యూస్, నెగిటివ్ కార్డ్స్ ఇక్కడ ఎన్నంటే వన్ టూ త్రీ ఫోర్. ఇది కన్ఫ్యూజన్ స్టేట్, ఇది నెగిటివ్ కార్డ్ అని చెప్పలేము, కన్ఫ్యూజన్ స్టేట్.
ఇక్కడ ఇక్కడ స్ట్రెస్ ఇక్కడే ఉంది, అక్కడ నమ్మక ద్రోహం ఉంది, స్ట్రెస్, కన్ఫ్యూజన్, ఈ మూడు నెగిటివ్ కార్డ్స్ వచ్చినాయి. మిగతా అంతా పాజిటివ్ వచ్చింది. ఇక్కడ లాభాల దగ్గర కూడా కొంచెం మీకు రావాల్సిన లాభాలు ఇంకెవరికో పోతా ఉన్నాయి, అట్లా వచ్చి ఉంది ఇక్కడ కార్డు. ఓకే, ఇప్పుడు first ten days, second ten days, third ten days ఎలా ఉందో చూస్తాం. First ten days, second ten days. First ten days lovers, second ten days high priestess, third ten days the fool. మీ సోల్మేట్ని మీరు కలవబోతా ఉన్నారు ఫస్ట్ టెన్ డేస్లో. మీ ఇద్దరిది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయి ఉండొచ్చు. రొమాన్స్ వస్తుంది మీ లైఫ్లో, ట్రూ లవ్ ఉంటుంది, డీప్ లవ్ ఉంటుంది. మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారు. మీ ఇద్దరి మధ్య డివైన్ కనెక్షన్ ఉంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, సక్సెస్ సాధిస్తారు. న్యూ పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నారు. హెల్త్ చాలా బాగుంటుంది ఫస్ట్ టెన్ డేస్లో. ఇంకా ఏం జరుగుతాయి కర్కాటక రాశి వాళ్ళకి ఫస్ట్ టెన్ డేస్లో? మైనర్ అకానా, ఇది second ten days, third ten days. Ten of swords. అంతలోపలే అంతలోపలే సోల్మేట్ని కలుసుకుంటారు, కానీ ఏదో నమ్మక ద్రోహం ఎదురైనట్టు మీ రూట్ మార్చేసుకుంటారు. అంటే మీరు ఆల్రెడీ ఒక డివైన్ కనెక్షన్లో ఉన్నారు, ఎవరైనా మీకు నమ్మక ద్రోహం చేయబోతా ఉన్నారు. ఫస్ట్ టెన్ డేస్లో మీ రూట్ మీరు మార్చేసుకుంటారు. కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఒక గురువు వంటి వ్యక్తి దగ్గర మీరు అడ్వైస్ తీసుకుంటారు. స్ట్రెస్ ఫస్ట్ టెన్ డేస్లో. సెకండ్ టెన్ డేస్లో మీ మనసులో ఏదో ఒక సీక్రెట్ ఉంది. మీకు చాలా సీక్రెట్ నాలెడ్జ్ ఉంటుంది. మీ అంతరాత్మ ఏం చెప్తుందో అది వినండి. మీ పార్ట్నర్ మీ దగ్గర ఏదో హైడ్ చేస్తూ ఉన్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే gain more knowledge, new courses నేర్చుకోండి. మీరు మెడిటేషన్ చేశారంటే మీకు ఫ్రూట్ఫుల్ రిజల్ట్ వస్తుంది. మీకు ఏదో హెల్త్ ఇష్యూ ఉంది, మీరు డాక్టర్ని ఒకసారి విజిట్ చేయండి. మీకు చాలా స్ట్రెస్ ఉంటుంది. మెంటల్ స్ట్రెస్ ఉంటేనే రకరకాల రోగాలు పుట్టుకొస్తాయి. అందుకే మన మనసు ఎప్పుడు కామ్గా పెట్టుకోవాలి, హ్యాపీగా ఉండేదానికి ట్రై చేయాలి. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి మీకు సెకండ్ టెన్ డేస్లో కూడా. ఏదో ఎవరో స్లోగా మూవ్ అవుతా మీ మీ దగ్గరికి రాబోతా ఉన్నారు సెకండ్ టెన్ డేస్లో. అండ్ థర్డ్ టెన్ డేస్లో మీరు ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, అంటే న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ కొంచెం కేర్లెస్గా, ఇమ్మెచ్యూర్డ్గా ఉండొచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్లో కూడా న్యూ బిగినింగ్ అవుతుంది, కానీ కొంచెం రిస్క్ తీసుకోబోతా ఉన్నారు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మెచ్యూర్డ్ మైండ్ అంటే మీ well wishers or family friends advice తీసుకొని స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసినా కూడా హెల్త్ బాగుంది కానీ నెగ్లెక్ట్ చేయొద్దు.
థర్డ్ టెన్ డేస్లో మీ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంటుంది. మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు ఉంటుంది. ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఈ పర్సన్ కర్కాటకం, వృశ్చికం, మీన రాశికి చెందిన వ్యక్తి అయి ఉంటారు. వీళ్ళు వీళ్ళు వచ్చి మీకు హెల్ప్ చేయబోతా ఉన్నారు. అంటే అది వర్క్ లెవెల్లో అయినా జరగచ్చు, రిలేషన్షిప్ లెవెల్లో అన్నా జరగచ్చు. ఇప్పుడు మీకు ఒక ఫస్ట్ టెన్ డేస్, ఒక ఫిఫ్టీన్ డేస్ మీకు బాగుండదు, ఆ తర్వాత బాగుంటుంది. ఓకే, మీ ఎనర్జీ లెవెల్ ఎలా ఉంది? కర్కాటక రాశి వాళ్ళకి ఎనర్జీ ఎలా ఉంది? ఓవర్ థింకింగ్, కొంచెం సెకండ్ చక్ర ఆర్కేంజల్ అయరియల్ అంటే ఆరెంజ్ కలర్ ఎక్కువగా యూజ్ చేయాలి. మీకు మీరు సక్సెస్ సాధిస్తారు. మీకు న్యూ బిగినింగ్ అవుతుంది మీ లైఫ్లో. అండ్ మీకు ఏంజల్స్ ఏం చెప్తా ఉన్నారు? Angels guidance for Cancer people. Listen to your intuition. మీ అంతరాత్మ ఏం చెప్తుందో దాన్నే చేయండి. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ చాలా బాగుంటుంది. ఇతరుల హెల్ప్ అడిగి తీసుకోండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి. ఇది కర్కాటక రాశి వాళ్ళకి ఫిబ్రవరి మంత్లో జరిగేది. Okay friends, this the reading for Cancer people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.